నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆర్గానిక్ కూరగాయలకు వినియోగంపై అవగాహన పెరుగుతూ వస్తోంది. కానీ వాటిని ప్రకృతి సేద్యంలో పండించడంలో రైతులు కాస్త శ్రమించాల్సి ఉంటుంది. సాగులో శ్రమ భారాన్ని తగ్గించుకుంటూ మేలైన దిగుబడులు సాధించేందుకు ఒక్కో రైతు ఒక్కో తీరుగా పంటలను సాగు చేస్తూ ఉంటారు. అదే సూత్రంతో తక్కువ స్థలంలో తీగజాతి మొక్కలు వేసుకుని పంటలు సాగు చేస్తున్న శ్రీనివాసరెడ్డి పందిరి కూరగాయల సాగుపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కథనం. యాదాద్రి జిల్లా మూట్కొండూరు గ్రామానికి చెందిన శ్రీనివాసరెడ్డి గత పదిహేను సంవత్సరాలుగా రసాయన మందులు వాడకుండా ప్రకృతి విధానాలతో పంటలను సాగు చేస్తున్నారు. మొదట్లో అందరిలాగే వరి పంటను ఎక్కువ సాగు చేసే ఈ రైతు ఇప్పుడు కూరగాయలపై దృష్టి పెడుతున్నారు. సుభాష్ పాలేకర్ స్ఫూర్తితో విధానంలో ప్రకృతి సేద్యం చేస్తూనే మరోపక్క తక్కువ స్థలంలో ఎక్కువ పంటలు పండించేందుకు పందిర్ల సాగును ఎంచుకున్నారు.
ఒక అర ఎకరం భూమి రెండు వేల నాలుగు వందల గజాలలో ఒక పెండాల్ kuragayala pandiri వేయటం జరిగింది. ఇదేంటంటే అరెకరం, అరెకరం అంటే ఇరవై గుంటలు. ఇందులో కడీలు, ఇందులో వంద కడీలు వస్తాయి. ఈ కడీలు తోటి ఈ పందిరి అనేది వేయటం జరిగింది. దీనివల్ల ఏంటంటే మనం బయట పండించే కూరగాయలకు ఈ సిస్టంలో పండించే కూరగాయలకు డిఫరెన్స్ ఏంటంటే, లాభం రైతులకు లాభం ఏంటంటే భూమి మీద చేయటం వల్ల ఎక్కువగా మొక్కలు డ్యామేజ్ జరుగుతుంటుంది, ప్లస్ అక్కడ డ్యామేజ్ జరుగుతుంటుంది. ఇక్కడ మాత్రం మొక్కలు నీట్గా ఉండి స్టేకింగ్ చేయటం వల్ల పైకి తీగలదాకా ఎక్కి అక్కడి నుంచి కాయ అనేది పందిరి నుంచి కిందికి వస్తుంది కాబట్టి నీట్గా మంచిగా నాణ్యతతోటి రావడం జరుగుతుంది. ఇప్పుడు వాటి దానికి దీనికి తేడా ఏంటంటే ఇక్కడ ఇక్కడ బీర ఇందులో ఏమొస్తున్నాయి అంటే మామూలుగా కాకర, బీర, సోర, చిక్కుడు, పొట్ల ఇలాంటి కాయగూరలు ఇందులో వస్తాయి. ఇప్పుడు బీరకాయ ఉందనుకోండి, ఉదాహరణకి మన కింద మామూలుగా దానిలాగా సేద్యం చేయడం వల్ల ఏమవుతుందంటే కింద మట్టి అంటటము, దాని సైజు డిఫరెన్స్ రావటము, వాని పెంపకంలో వంకర్లు తిరిగిపోవటం అలాంటివి ఉంటాయి, నష్టం జరుగుతుంది. ఇందులో మాత్రము నీట్గా చక్కగా చూడటానికి అందంగా మంచిగా మంచి క్వాలిటీ అనే కూరగాయలు అనేది రావటం జరుగుతుంది ఇందులో పెండాల్లో. ఎందుకు ఇంకోటి ఏంటంటే ఇందులో చెట్టుకు కూడా విశాలంగా ఉండటం వల్ల గాడుపు అనేది కూడా చాలా మంచిగా వీయటం వల్ల కొన్ని రకాలైన దోమ కానీ కొన్ని పురుగులు కానీ ఆశించేది తక్కువగా ఉంటుంది, కుదిరిది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఇది పైన వాడుతుంది, భూమి మీద ఉంటుంది. భూమి నుంచి వచ్చే కొన్ని రోగాలు కూడా దీనికి వల్ల తగ్గుతాయి చాలా ఇది చేయటం వల్ల. నిజంగా చూడాలంటే ఇప్పుడు మార్కెట్కి వెళ్ళినా కానీ ఈ ఈ కాయ నీట్గా ఉంటుంది, మెరుస్తూ చాలా మంచిగా అనిపిస్తుంటుంది. చూడటానికి కూడా కస్టమర్ వినియోగదారులకు కూడా చాలా మంచిగా. ఎక్కడి నుంచి వండి పెండాల కింద వచ్చింది అనేది ఫీలింగే వస్తుంది వాళ్ళకి. పందిరి కింద పండించినవి అవి అనే మాట్లాడుతుంటారు అన్నట్టు. దానికి కూడా డిమాండ్ కూడా బాగుంది. ఈ పందిరి వేయటానికి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది మనకు. ఆ వంద కడీలు వస్తాయి, ప్లస్ వైరు, దీని గుంజలు నాటటము, ఇది అనేది మెయిన్ ఇది ఇది జరుగుతుంది అన్నట్టు ఇందులో. అయితే ఏంటంటే ఇంట్లో మనం ఒకసారి భోజలు పోసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కడీలు అది ఇంట్లో దొండ కూడా వస్తుంది. అంటే ఇలాంటి మొత్తం మీద ఆరు రకాల పందిరి కూరగాయలు సాగు చేస్తున్నాం ఇందులో మేము. వాటర్ కూడా డ్రిప్ ద్వారా మల్చింగ్ వేసినాము, డ్రిప్ సిస్టమ్ తీసుకొచ్చినాం ఇందులో కూడా. ఇప్పుడు ఒక్కొక్క లైన్ ఒక్కొక్క రకం మొక్కలు వేయటం జరిగింది. ఒక రెండు లైన్లు బీర, రెండు లైన్లు కాకర, రెండు లైన్లు సోర, రెండు లైన్లు చిక్కుడు, అట్లా ఆ వైద్యం కూడా అది కూడా మనం పాటించడం వల్ల ఏంటంటే మొక్కలు కూడా హెల్తీగా ఉన్నాయి, చాలా బాగుంటుంది. ఈ సిస్టమ్ అనేది చాలా బాగుంది. మేము కూడా మేము గత సంవత్సరం నుంచి కూడా ఇందులో క్రాప్స్ తీయటం జరుగుతుంది. చాలా బాగా అనిపిస్తుంది. ఈల్డింగ్ కూడా చాలా బాగా వస్తుంది. బయట కింద పండించిన ఈల్డింగ్లో కూడా చాలా ఇంచుమించు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది మా మేము చూసినంత వరకు.
కాకర, సొర, బీర, చిక్కుడు వంటి తీగజాతి కూరగాయల మొక్కలను పందిర్లుగా వేసుకొని సమృద్ధిగా పండిస్తున్నారు. ఆ పందిర్లలో ఒక్కో వరుసలో ఒక్కో పంటను ఎంచుకుంటూ ప్రతి పంటకు మధ్యలో అంతర పంటలు వేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి పందిర్లను ఏ విధంగా నిర్మించుకోవాలి, ఈ నిర్మాణంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటి పంటకాలం ఎంతో ఓసారి చూద్దాం.
ఒక హాఫ్ ఏకరు తీసుకుంటే మనము అందులో పద్దెనిమిది ఇంటూ పదిహేను సైజు తీసుకున్నప్పుడు మనకు ఒక వంద మన రౌతి కడీలు అవసరం ఉంటుంది. ఈ కడీలు మనకు ఒక వంద అవసరం ఉంటుంది ఒక అర ఎకరానికి. దీని ఏంటంటే పది ఫీట్ల హైట్, ఇవి పది ఫీట్ల హైట్ ఉండడం వల్ల ఏంటంటే రెండు ఫీట్లు భూమిలోకి పోతుంది, ఎనిమిది ఫీట్లు పైన ఉంటుంది. ఈ రకంగా దీన్ని మనము నాటిన తర్వాత నాటుకొని దీనికి వైరు జియో వైర్ ఇది ఇది ఇంచుమించు మనకు ఏడు ఎనిమిది క్వింటాల వరకు పడుతుంది. ఇది ఇందులో అటు ఎయిట్ కేజీ ఉంటుంది, ఎయిట్ కేజీ ఉంటుంది, ట్వెల్వ్ కేజీ ఉంటుంది ఇందులో. ఇది రెండు రకాలు, ఇది నాలుగు క్వింటాలు, అది నాలుగు క్వింటాలు తీసుకోవాలి. ఇది తీసుకొని మొత్తం అల్లియటం, అల్లుకోవటం అడ్డం అంటే ఇప్పుడు కడికి కడిగిలకు వచ్చేదేమో మన ఎయిట్ కేజీ వస్తుంది, ట్వెల్వ్ కేజీ ఏమో మధ్యలో మన పందిరిలాగా అల్లుకుంటానికి ఈ తీగ వస్తుంది. ఇది మొత్తం ఇంచుమించు లక్ష పన్నెండు వేల రూపాయలు మామూలుగా ఖర్చు అవుతుంది. ఎందుకంటే గుంతలు తీసినప్పటి నుంచి కడీలు నాటడం, కడి ఖర్చు ప్లస్ తీగ ఖర్చు, తీగ అల్లినందుకు మొత్తం టోటల్గా లక్ష పన్నెండు వేల రూపాయలు అవుతుంది దీని కాస్ట్ మొత్తము. అదే రకంగా ఇక్కడ ఏంటంటే కనీసం ఒక అర్ధ ఎకరానికి కనీసం ఒక నాలుగు ట్రాక్టర్ల పశువుల పేడ ప్లస్ ఒక తీసుకొని మనం మొత్తం భూమిలో చల్లేసి బాగా ట్రాక్టర్తో ఒక రెండు సార్లు దున్నిన తర్వాత తర్వాత రోటవేటర్ వేసి బాగా కల్టివేషన్ చేయాలి. దీన్ని చేసిన తర్వాత ఏమవుతుందంటే అప్పుడు ఈ భోజలు అనేది భోజల సిస్టమ్ రావాలి. భోజలు పోసుకోవాలి. ఇవన్నీ భోజలు ఏంటంటే మాన్యువల్గా చేతితో చేసుకోవచ్చు ఈ భోజల్ని. ప్లస్ ఇంకో రకం కూడా ట్రాక్టర్తో కూడా ఈ భోజలు చేయొచ్చు. మేము మామూలుగా ట్రాక్టర్తో చేయించినాం ఇక్కడ ఈ భోజలు అనేది మాత్రం. ఈ భోజల్లో ఆల్రెడీ అన్ని రకాల మనం నీమ్ నీమ్ కేక్ వేసినాం ఇందులో, ప్లస్ పశువుల పేడ వచ్చింది ఆల్రెడీ, అవి వేసేసినాం. వేసిన తర్వాత ఈ భోజలు అయిన తర్వాత దీని మీద ఫస్ట్ డ్రిప్ వేసుకోవాలి, డ్రిప్ లైన్ వేయాలి. డ్రిప్ పిట్టింగ్ అవుతుంది. పిట్టింగ్ అయిన తర్వాత దీన్ని కనీసం ఒక మూడు నుంచి నాలుగు రోజులు వాటరింగ్ ఇవ్వాలి. అంటే మల్చింగ్ షీట్ వేస్తే మల్చింగ్ షీట్ కూడా వేసేసుకుంటాం. మల్చింగ్ డ్రిప్ వేసి దాని మీద మల్చింగ్ షీట్ వస్తుంది.
ప్రతి మొక్క భూమిని ఆధారంగా చేసుకొని ఆ భూమిలో ఉండే పోషకాలను గ్రహిస్తోంది. అలాగే ఎదిగే ఆ మొక్క తీగ రూపంలో పందిర్లకు పాకుతూ పంట మరింత బలంగా ఎదుగుతోంది. దీంతో ఆ పంటకు కావాల్సిన గాలి, వెలుతురు సరైన క్రమంలో అందుతోంది. ఇలా దిగుబడి రావడానికి అనుకూలంగా ఉంటూ ఎరువులను సరైన క్రమంలో పంట మొత్తానికి పిచికారీ చేసుకునేందుకు సులభం అవుతుందని రైతు అంటున్నారు.
డ్రిప్ పెట్టి వాటర్ వదిలేసి కనీసం ఒక త్రీ నుంచి త్రీ డేస్ నుంచి ఫోర్ డేస్ వరకు వాటర్ వదలాలి ఫస్ట్. వదలటం వల్ల భూమి అనేది మంచిగా నానుతుంది. నానిన తర్వాత ఫోర్త్ డే నుంచి ఇందులో మొక్కలు నాటాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం పోసుకున్న నారు కావచ్చు, అదే ఇప్పుడు కొన్ని నార్లు కూడా దొరుకుతున్నాయి, లేకుంటే గింజలు అవుతుంటే గింజలు కూడా వేసుకుంటాము. ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు డ్రిప్పర్ ఉంటుంది, ఇది ఇంచుమించు సిక్స్టీ సెంటీమీటర్ ఒకటి వస్తుంది. ఈ రెండు సి ఇప్పుడు డ్రిప్పు ఇది ఇక్కడి నుంచి ఇక్కడ హోల్స్ వాటర్ పడేది, ఇక్కడ వాటర్ పడేది, ఇది అరవై సెంటీమీటర్లు ఉంటుంది. ప్లస్ ఇక్కడ వాటర్ పడుతుంది కాబట్టి దీనికి ఇక్కడో మొక్క ప్లస్ దీనికి ఇక్కడో మొక్క, అంటే కొద్దిగా వాటర్ వచ్చే చుక్కలు పడదానికంటే కొద్దిగా డిస్టెన్స్లో తీసుకొని ఈ సైడ్ మొక్క టూ టూ రోస్ వస్తాయి ఒక బెడ్ మీద. బెడ్ కూడా బెడ్ సైజ్ ఏంటంటే ప్లస్ నైంటీ నైంటీ సెంటీమీటర్లేమో వెడలు, ఇది సాలుకు సాలుకు దూరము, మొక్కకు మొక్కకు సిక్స్టీ సెంటీమీటర్స్ అన్నట్టు.
ఇట్లా ఈ రకం చేసుకుంటూ నాకు మొక్కలు వేస్తాం. మొక్కలు వేసిన తర్వాత కనీసం ఏంటంటే ఒక five days six two days six days నుంచి మొలక వస్తుంటుంది. మొలక వచ్చినాక ట్వెల్వ్ ఫిఫ్టీన్ డేస్ మధ్యలో దీనికి తీగ స్టార్ట్ అవుతుంటుంది. ఇక తీగ వస్తున్నప్పుడు అప్పుడు ఏంటంటే దీన్ని స్టేకింగ్ చేయాలి. స్టేకింగ్ అప్పుడు ఏంటంటే సుతులు తీసుకుంటాం. సుతులు తీసుకొని తీసుకొని దీన్ని ఏం చేస్తారంటే మొక్క నుంచి పైకి కట్టాలి. పైన వైరుకి కట్టేసి కింద ఒక కట్టెపుల్ల తీసుకొని కింద మొక్క దగ్గర పెట్టినప్పుడు ఇది సుతులు స్ప్రే చేసినాం. కింద కట్టినాము, పైన కట్టినా, కింద కట్టినాము. కట్టిన తర్వాత ఏమవుతుందంటే ఇది మొక్క రోజు రోజుకు పెరుగుతుంది. పెరుగుతున్నప్పుడు ఏంటంటే డైలీ ఇలా వస్తుంటుంది. వచ్చిందని డైలీ దాన్ని చుట్టుకుంటా రోజు ఎంత ఎక్కితే అంత. ఇప్పుడు సుతి ఇది ఇలా ఇలా వస్తుంది ఇగురు స్టార్టింగ్ నుంచి, ఇది కొద్దిగా పెద్దగా అయింది కాబట్టి దీన్ని దానికి సుతులు ఉంటుంది కాబట్టి దీన్ని డైలీ ఇట్లా ఎక్కిస్తాం. ఈ రౌండ్ వచ్చేస్తుంది, ఆగుతాం వన్ డే, నెక్స్ట్ డే మళ్ళీ కొంత వస్తుంది, మళ్ళీ కొద్దిగా ఎక్కిస్తాం. ఇట్లా ఇక్కడ వచ్చేంత వరకు మనకు నాలుగైదు సార్లు ఈ తీగను అందియాలి, సరిపోద్ది మొక్కకు. ఈ తీగను అందించినామంటే చాలు, ఆటోమేటిక్గా అది తనంతట అదే పాక్కుంటూ వెళ్తుంది.
తీగజాతి మొక్కలు పందిర్లలో చాలా గుబురుగా వస్తాయి. అలాంటి క్రమంలో వీటిని పలు రకాల చీడపీడలు ఆశిస్తాయి. అందులో పండు ఈగ ప్రభావం మరింతగా ఉండి రైతులు పంట నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి రాకుండా చీడపీడలు మరియు మొక్కల ఎదుగుదలకు ఎలాంటి ఎరువులను రైతు వాడుతున్నారో ఇప్పుడు చూద్దాం.
ఒక మూడు లైన్లు సోర వేసినాము, ఒక మూడు లైన్లు కాకర వేసినాము, ఒక మూడు లైన్లు బీరా వేసినాము, ఒక మూడు లైన్లు చిక్కుడు వేసినాము. ఇందులో ఈ హాఫ్ ఏకర్లోనే అక్కడ ఇంచుమించు ఏంటంటే సోర ఒక ఆరు వందల మొక్కలు వచ్చినాయి, కాకర ఆరు వందల మొక్కలు వచ్చినాయి, బీర ఒక ఆరు వందల మొక్కలు వచ్చినాయి, చిక్కుడు ఒక ఆరు వందల మొక్కలు వచ్చినాయి ఇందులో ఈ హాఫ్ ఏకర్లోనే. ఈ రకంగా అంటే అన్ని రకాల మొక్క ఉండాలని, కూరగాయలు ఉండాలనే ఉద్దేశంతో వేసినాం. ప్లస్ దొండ కూడా వచ్చి వచ్చింది, మరి దొండ ఒకటి వచ్చింది, నాలుగు రకాలు వచ్చింది. ఇప్పుడు నాలుగు ఒకటి ఐదు రకాలు వచ్చినాయి మనకు ఈ యొక్క హాఫ్ ఏకర్లోనే పెండాల్స్లో కూరగాయ పందిర్లో. అదేంటంటే ఇందులో దీంతో పాటు ఏం చేసినామంటే మేము ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఎక్కించినాము, చేసినాము, మొక్కలు పెట్టినాము. వీటిని మనం పెస్ట్ కంట్రోల్ ఎట్లా చేయాలి, పురుగుల నివారణ ఏ రకంగా చేయాలి, ఇందులో మనం ఏం చేసే సేంద్రియ వ్యవసాయం. ఇందులో ఏం చేస్తున్నామంటే వీటికి సంబంధించింది ఇప్పుడు ఎర్ర పంటలు ఉన్నాయి, ఆముదం ఉంది, ఆముదం ఆముదం మొక్కలు మధ్య మధ్యలో అక్కడోటి అక్కడోటి మొక్కలు వేయటం జరిగింది. ప్లస్ బంతి ఒకటి చుట్టూ బార్డర్లో బంతి వేసినాము, ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ బంతి బంతి మొక్కలు రావటం జరిగింది. వాటితో పాటు ఏంటంటే అది కొంత కంట్రోలింగ్ అవుతుంది. మిగతా కంట్రోలింగ్ కోసం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు బుట్టలు, లింగాకర్ష బుట్టలు, ప్లస్ ఈ లింగాకర్ష బుట్టలు ఈ బుట్టలు అనేది మనం ఇక్కడ ఉన్నాయి. ఇది ఇదొక బుట్ట. ఇదేంటంటే మెయిన్ ఇక్కడ కూరగాయల పందిరిలో వచ్చేది అంటే పండుగ మొక్కని మెద్దగా డ్యామ్ చేసేది పండుగ అనేది చాలా డేంజర్ అన్నట్టు. ఈరోజు నిజంగా మన వ్యవసాయంలో దీన్ని అన్నిటికీ హోల్స్ పెట్టేస్తుంది, కథమే దాన్ని. అది ఒకసారి రంధ్రం పెట్టిందంటే ఆ కాయ వంకరలు తిరిగిపోతుంది, ప్లస్ అక్కడ కురుపు అవుతుంది, ఆ కాయ పనికి రాకుండా పోతుంది. దానికోసం అయితే ఈ లూర్స్ వాడతాం మేము. ఇది పండుగ, అది పండుగకు సంబంధించింది. అయ్యే ఇది ఈ ట్రాపు ఈ ఎకరానికి కనీసము ఒక ఆరు వరకు వాడతాం దీన్ని. అంటే మనం హాఫ్ ఎకర్లో ఒక మూడు వాడతాం. ఇది ఇది ఏంటంటే ఇలా పడ్డాయి. ఇప్పుడు ఇలా లూర్స్లో ఏముంటుందంటే ఇప్పుడు ఆడ ఈగకు సంబంధించిన పిరమెన్, దాని పిరమెన్స్ దాన్ని అది రిలీజ్ చేయగానే మగ పురుగులు అనేది అట్రాక్ట్ అయ్యి వచ్చి ఇందులో ఇక్కడ హోల్స్ ఉంటాయి, ఇటు సైడ్ హోల్స్ ఉంటాయి, ఇటు హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్లోకి వెళ్ళి ఆ స్మెల్కు అందులో పోతుంది. పోవటం వరకు వరకే తెలుసు, దాన్ని రిటర్న్ తిరిగి రావటం జరగదు, అందులో పోయి చనిపోతాయి. ఆ రకంగా వీటిని చంపటం వల్ల చాలా సంతాన ఉత్పత్తిని తగ్గించడం వల్ల అవుతాం అన్నట్టు. అట్లా కొంతవరకు దీని ద్వారా కొన్ని చేస్తాం అన్నట్టు. ప్లస్ బుట్టలు వాడతాం కొన్ని, వీటికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక పచ్చ పచ్చ మన ఏంటంటే పచ్చ పురుగు ఒకటి, లద్దె పురుగు ఒకటి, లద్దె పురుగు ఒకటి, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం లూర్స్ ఉంటాయి. ఆ లూర్స్ని వాడతాం. ఆ రకం కూడా కొంత పెస్ట్ కంట్రోల్ చేస్తాం. ఇలా కాకుండా కూడా మళ్ళీ కూడా దీనికంటే నీమాస్త్రం, వేప కషాయం కానీ, నీమాస్త్రం కానీ, వేప నూనె కానీ మూడు వాడతాం ఎక్కువ వరకు మేము. నీమాస్త్రం ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లోనే. ఇప్పుడు ఎట్లుంటుందంటే ఇప్పుడు మనుషులకు పిల్లలకు టీకాలు ఇస్తుంటారు, అంటే రోగం రాకుండా ఇస్తారు. మేము ఇందులో కూడా నీమాస్త్రం స్ప్రే చేసేది చంపడానికి తక్కువ, కానీ రాకుండా నివారించుకోవడానికి నీమాస్త్రం వాడతాం. పురుగుల జీవిత చరిత్ర ఏంటంటే గుడ్లు పెట్టడం వరకే తల్లి బాధ్యత, తర్వాత సాకేది పురుగుకు సంబంధం లేదు. ఇక నా బిడ్డ గుడ్లు పెడుతుంది, అది ఏం ఆలోచిస్తుంది అంటే తల్లి నా పిల్ల నేను పెట్టిన గుడ్డు పలగంగానే తినాలి, ఇది అన్నం తినిపించే స్టేజ్ కాదు, అన్నం తినిపించదు. మన మనుషులు మనలాగా పిల్లలు తినిపిస్తాం, అది తినిపించదు. అది ఏం చేస్తుంది అంటే గుడ్డు అయితే ఎన్ని రోజులకు వస్తుంది, నాలుగు రోజులకు పలుకుతుంది. నాలుగు రోజుల వరకు ఏ ఆకైతే లేతగా ఎగురు వస్తుందో ఆ ప్లేస్లో ఎగ్గు పెడుతుంది. అది అది ఎగ్గు బలగంగానే ఆనే కూర్చొని తినాలి, అదొక్కటి ఆలోచిస్తుంది తల్లి, తర్వాత దాని గురించి తెలియదు. అయితే మనం ఏం చేస్తామంటే మేము ఇది సేంద్రియ వ్యవసాయంలో ఈ చిగురు మీద నీమాస్త్రం పడాలి, అందుకే ఫైవ్ డేస్కి ఒకసారి చేస్తాం అన్నట్టు. చేసినప్పుడు ఏమైందంటే నీమాస్త్రం ఆడ పడుతూ చేదు అయిపోతుంది ఆడ. అయినాక తల్లి ఏం ఆలోచిస్తాడుకు వచ్చి చూసి ఏంటంటే నేను ఇక్కడ గుడ్లు పెడితే నా పిల్ల బతకదు అనే ఫీలింగ్తో వచ్చి ఇక్కడ ఎగ్గు పెట్టదు.
అది కంట్రోల్ చేయడానికి మెయిన్ నిమాస్త్రం వాడతాం అన్నట్టు. ఆల్రెడీ పెట్టిన ఎగ్స్ ఉంటాయి అనుకో, అవి చీగుడ్లు అయిపోతాయి, పలుగాయి అన్నట్టు.
ప్రతి రైతుకు ఇప్పుడు ప్రధాన సమస్య నీరు. రైతుకు ఎంత భూమి ఉన్నా సరే ఆ పంటకు కావాల్సిన నీరు లేకపోతే ఏం చేయలేరు. ఈ పొలంలో కూడా అదే సమస్య. కానీ ఆ సమస్యను అధిగమించడానికి తన పొలంలో పడే ప్రతి నీటి చుక్కను చాలా జాగ్రత్తగా దాచుకుంటున్నారు. దీనివల్ల తనకు ఎలాంటి నీటి సమస్య లేకుండా పంటల సాగులో ముందుకు సాగుతున్నానని రైతు Srinivas Reddy అంటున్నారు. మరి ఈ నీటి సమస్యను ఎలా అధిగమిస్తున్నారో మీరే చూడండి.
ఈ పందిరి పందిరి సాగులు ఏంటంటే ఏ టైంలోనైనా వర్షాకాలం కానీ చలికాలం కానీ ఎండాకాలం కానీ ఎప్పుడైనా వేసుకోవచ్చు దీన్ని. ఎందుకంటే మన స్టేకింగ్ పైకి ఎక్కి పైన ఎక్కుతుంది, పైన ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. వర్షం ఎక్కువ పడ్డా నష్టం ఏం లేదు మనకు. ఎండాకాలంలో కూడా మనకు సెట్ అవుతుంది. ఎందుకు ఇదే అన్నట్టు మూడు కాలాలకు మనము ఎప్పుడైనా దీన్ని వాడుకోవడానికి ఇబ్బంది లేదు. ఈ కూరగాయల పందిర్లు ఏంటంటే మనము మెయిన్గా మొక్కలు అనేది పైకి వెళ్తుంది, పైకి ఎక్కి పైనుంచి క్రాప్ అనేది పైనుంచి వస్తుంది. మొక్క డ్యామేజ్ కాదు, చెట్లు డ్యామేజ్ కాదు. రేపు పొద్దుగాల మందు కొడుతున్న మన నిమాస్త్రం ఇవన్నీ స్ప్రే చేస్తున్నప్పుడు కూడా ఇప్పుడు వేరే బయట ఏమవుతుందంటే మొక్కలు తొక్కుంటూ పోవాల్సి వస్తుంది, రకరకాల ఇబ్బందులు వస్తాయి, అంతటా ఎరువు అనేది అంతటా పడదు. ఇందులో మాత్రం ఆ ప్రాబ్లం ఉండదు, మంచిగా వస్తుంది, మంచిగా కొట్టవచ్చు. ప్రతి ఆకు అనేది తల తడుస్తుంది ఈ సిస్టంలో. అదేవిధంగా పోయిన తర్వాత కూడా మొక్క అనే మొక్క పెరిగిన తర్వాత కూడా క్రాప్ విషయంలో చూసుకున్నా కానీ మంచి నాణ్యమైన క్రాప్ రావటం జరుగుతుంది, నాణ్యమైన కాయలు రావటం జరుగుతుంది. ఇది మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే మొక్క నాణ్యం నాణ్యతతోటి మంచిగా మంచి ఆకారంలో సిస్టంలో చాలా బాగా వస్తుంది కాబట్టి దీని మార్కెటింగ్ కూడా చాలా బాగుంటుంది. రేటు విషయంలో కూడా మనం వన్ వన్ టూ పర్సెంట్ ఎక్కువనే వస్తుంది బయట ఆ కూరగాయల కంటే ఈ కూరగాయల కంటే చాలా ఎక్కువ అనేది వస్తుంది అన్నట్టు. ఇంకోటి ఏంటంటే దీని హార్వెస్టింగ్ తెంపటం కూడా చాలా ఈజీ. ఇప్పుడు అయ్యి హార్వెస్టింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే కాళ్ళు తొక్కుంటూ పోవటం, తీగని తొక్కటము, అలా కాలు తాగటం, దాని మొక్క డ్యామేజ్ కావటం, దానికి డిసీజ్ రావటం రకరకాలు ఉంటాయి. ఇందులో ఇబ్బంది ఉండదు, నీట్గా ఇట్లా కాయ పట్టుకుంటాం, కట్ చేస్తాం అంతే. మొక్క చెట్టు మొక్క అది కాయ డ్యామేజ్ కాదు, నీట్గా వచ్చేస్తుంది. తెంపినా కూడా మన మొక్కలు కాయలు కూడా నీట్గా మనం హార్వెస్టింగ్ చేసి మార్కెటింగ్ తీసుకోవచ్చు. ఒక్కొక్క ఒక ఫ్యామిలీ ఒక రైతు ఒక అరెకరం పెట్టుకున్నా చాలు ఇలాంటిది పెట్టుకొని ఒక కనీసం ఆరేడు రకాల కూరగాయలు, ఒక లైన్ ఒకటి, ఒక లైన్ ఒకటి, ఒక లైన్ ఒకటి, ఒక లైన్ ఒకటి ఒకటి తీసేసుకుంటే కూడా వెళ్ళుకుంటూ పోవచ్చు. కంటిన్యూషన్ ఉంటుంది, ఇయర్ మొత్తం కంటిన్యూషన్. వాటర్ అయినా తక్కువ. పెండాల్స్లో కూడా ఏముందంటే కూరగాయల పందిరిలో కూడా సిమెంటు అవి రకరకాల కడ్డీలు కూడా వాడుతున్నారు, కానీ అది అవి కూడా కరెక్ట్ కాదు. అవి కూడా కొద్దిగా డిసీజెస్ రావడానికి అవకాశాలు ఉంటాయి మొక్కలకి. ఇది దీంతో రాదు, ఈ స్టోన్ తోటి మనకు ఇది చాలా నాణ్యత ఉంటుంది, లైఫ్ ఇస్తుంది, చాలా బాగుంటుంది సార్. కలుపు సమస్య కోసం మనం మల్చింగ్ ఒకటి వాడినాం, మేము మల్చింగ్ షీట్ వాడినాం. మధ్యలో కూడా కొద్దిగా కలుపు కొద్ది కొద్దిగా మధ్యలో వస్తే తక్కువ ఒకరిద్దరితోటి తీసేస్తాం. ప్లస్ సైకిల్ వీడర్ కూడా వాడినాం కదా, సైకిల్ వీడర్స్ ఉన్నాయి మనకు, దాంతో కూడా కొద్దిగా తీసేస్తాం. కలుపు అనేది కూడా తక్కువ వస్తుంది, ఎందుకంటే మీద నీడ వచ్చేసింది ఆల్రెడీ, మీద మొక్క నీడ కూడా పడుతుంది కాబట్టి కలుపు తక్కువ వస్తుంది. కింద కలుపు అనేది చాలా నీడతోటి చాలా కలుపు తక్కువ వస్తుంది ఇక్కడ మనకు. ఈ విధంగా మనం అందరం రైతులం కూడా తలా తక్కువలో తక్కువ అరెకరం నుంచి ఒక ఎకరం వరకు కూడా చేసుకుంటే బాగుంటుంది. ఇందులో చాలా డిమాండ్ కూడా మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే మన మార్కెటింగ్ విషయంలో కూడా ఈ విషయంలో చాలా బాగుంది, ఎందుకంటే ఈ కూరగాయల డిమాండ్ ఉంది. ఇంకా మన ప్రకృతిలో పండించిన, మన ప్రకృతి వ్యవసాయంలో, సేంద్రియ వ్యవసాయంలో పండించిన టూ మచ్ రేట్, చాలా రేట్స్ ఉన్నాయి ఈరోజు. ఈరోజు రైతు డిమాండ్ చేసుకుని చేసుకుని అమ్మే స్టేజ్లో కూడా ఉన్నాయి ఇలాంటివి. ఆ రకంగా పండించి కూడా రైతులం మనం డిమాండ్ నాది మంచిగా ఉంది, నాకు ఇదే రేటుకి ఇస్తా అనే తత్వంలో మనలో రావాలి. మనం అది నేర్చుకోవాలి, డిమాండ్ అది రావాలి. ఎందుకంటే నీ నాణ్యత కరెక్ట్ ఉన్నప్పుడు ఏది కొట్లనే నడుస్తుంది. ఇది పాంపాండు, షీట్ పాంపాండు అంటాం మేము. ఇదేంటంటే దీన్ని కింద length fourteen by fourteen meters ఉంటుంది, పైన twenty two by twenty two meters, height నాలుగు గజాలంటే నాలుగు మూడు నాలుగు మీటర్లు. మొత్తం దీని కెపాసిటీ పది లక్షల లీటర్లు. ఏదంటే మా బోరు హాఫ్ ఇంచ్ వస్తుంది, ఇది హాఫ్ ఇంచ్ బోరు. ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే ఇలా హాఫ్ కూడా రాదు. దీన్ని ఇలా స్టోరేజ్ చేసుకొని ఇక్కడ ఇందులో మళ్ళీ వేరే మోటార్ వేసాం. మోటార్ వేసి దీన్ని మళ్ళీ డ్రిప్ ద్వారా వాడుకోవడం జరుగుతుంది. ఇది ఇదేంటంటే బావి నుంచి వస్తుంది, దీన్ని బావి నుంచి ఆ వాటర్. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీనివల్ల మాకు ఈ ఒక్కసారి ఇది నిండింది అంటే ఆ ఎకరానికి ఒక సంవత్సరం సరిపోతుంది వాటర్. సిస్టంలో ఎకరానికి సరిపోతుంది వాటర్ ఈ స్టోరేజ్ ఇది దీనివల్ల. అదే అదే రకంగా ఏంటంటే మా బావి కూడా ఎండిపోయే స్టేజ్లో వస్తుంది కాబట్టి ఒకసారి దానికోసం ఏం చేసినామంటే మేము కింద కూడా ఇంకోటి పాంపాండ్ తోడినాం బావికి రీఛార్జ్ కోసం. సేమ్ ఇదే సైజు, అది ట్వంటీ బై ట్వంటీ మీటర్స్ ఉంటుంది. అది కూడా అక్కడ అది ఎందుకు మోటార్ ఇలా మా భూమిలో పడ్డ వర్షం నీళ్ళంతా యాక్చువల్గా ఎక్కడి వాటర్ అక్కడనే ఇంకుతుంది, మిగిలింది సర్ఫేస్ అయింది పోయి ఆ పాంపాండ్లో ఉంటుంది. ఆ పాంపాండ్ ఉన్నప్పుడు కూడా అందులో ఉన్న వాటర్ కూడా పంప్ చేసుకుంటాం తక్కువైనప్పుడు. అది అక్కడ ట్వంటీ బై ట్వంటీ మీటర్తో పాంపాండ్ ఒకటి తీయడం జరిగింది. దాని ద్వారా కూడా మాకు వాటరు బావిలో కూడా కొంత వాటర్ లెవెల్ కూడా పెరిగింది. కొంత ఇంత వాటర్ వస్తుందంటే మాకు మెయిన్ ఆ పాంపాండే యూజ్. ఆ పాంపాండ్ అదే దానికి ఇదేమో స్టోరేజ్ పాంపాండ్. ఈ రెండు చాలా యూజబుల్ అవుతున్నాయి మాకు చాలా. ఇది ఇది ఇదే ఇది మాకు జీవనాధారం అంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ నీళ్ళతోటే మేము ఎకరం కూరగాయలు పండించగలుగుతున్నాను ఈరోజు. లేకుంటే ఆ వాటర్తో డైరెక్ట్ అందియలేము, నాలుగు మొక్కలకు కూడా వెళ్ళదు.
అది మెయిన్ ఉద్దేశంతో దీన్ని మేము చేయటం జరిగింది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.